Audio Jungle.
లాలీ కళాకారుల ఐక్యత, లాలీ కళాకారుల ఐక్యత, లాలీ కళాకారుల ఐక్యత.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమెల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండర కొమురం భీముడే నీ బిడ్డ.
గండర గండర కొమురం భీముడే నీ బిడ్డ,
భీముడే నీ బిడ్డ,
భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప,
కాంతిరేఖ రామప్ప, కాంతిరేఖ రామప్ప.
గోలుకొండ నవాబుల గొప్ప వెలిగి చార్మినార్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గత ప్రభుత్వం మరి కళాకారులను నిర్లక్ష్యం చేసి కళాకారులకు సంబంధించినటువంటి కోరికలు ఇవి కూడా నెరవేర్చినటువంటి ప్రభుత్వం పోయి మరి నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఒకవేళ తెలంగాణ మాకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కళాకారులకు కానీ ఉద్యమకారులకు కానీ వారి కోరిక తప్పకుండా నెరవేరుస్తారని చెప్పి మనకు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ఏదైతుందో ఆ మాట ప్రకారంగా తప్పకుండా కళాకారులకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని మరి ఆ ముఖ్యమంత్రి గారు స్థిరస్థాయిగా కళాకారుల కోరిక నెరవేర్చినటువంటి పేరు తనకే దక్కుతుంది కాబట్టి మరి తప్పకుండా కళాకారులకు అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈరోజు మరి వేములవాడ పట్టణంలో మరి హెడ్ ఆఫీస్ అయినటువంటి పోస్ట్ ఆఫీస్కి వచ్చి మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరం కూడా లెటర్ ద్వారా మా అభిప్రాయాన్ని విన్నవించడం జరిగింది. తప్పకుండా మా కోరిక మన్నించి రేపు జరగబోయేటువంటి అసెంబ్లీలో మరి ప్రకటిస్తారని కోరుకుంటూ ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కళాకారులందరూ కూడా పేరు పేరున మరి కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమ కళాకారుల విభాగం మరియు అలాగే వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ కార్యాలయం నందు అక్కడ నుండి పోస్ట్ ఆఫీస్ వరకు కళాకారుల ర్యాలీ పోస్ట్ కార్డుల ఉద్యమంలో భాగంగా ఈరోజు పోస్ట్ హెడ్ హెడ్ ఆఫీస్కు తరలి రావడం జరిగింది కళాకారులమందరం. మరియు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అమలయ్యేటట్టు జరగాలని గౌరవనీయులు మాన్యశ్రీ ఏ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు గారికి కళాకారుల పక్షాన ఒకటే కోరుతున్నాం. ఉద్యమం తెలంగాణ ఉద్యమం మొదలు నుండి తెలంగాణ వచ్చే వరకు గోసి గొంగడి వేసుకొని రే అనక పగలనక ఎండనక వాననక కష్టపడి తెలంగాణ కోసం ప్రతి కళాకారులు ఉద్యమంలో పాల్గొని, కళాకారులతో పాటు ఉద్యమకారులు కూడా పాల్గొని తెలంగాణ రావడంకు ముందు వరుసలో ఉన్నారు. దయచేసి మా చిన్ని కోరికలు, మా పెద్ద గొంతమ్మ కోరికలు చిన్నవే. తెలంగాణ ఉద్యమ కళాకారులుగా గుర్తించి ప్రభుత్వం నుండి కళాకారుల గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అలాగే ఎవరైతే కళాకారులుగా అర్హులైన వారికి రాష్ట్ర సాంస్కృతిక సారథి విభాగంలో వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలి. మరియు తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి కార్యక్రమాలు నిర్వహిస్తున్న కళాకారులందరినీ గుర్తించి గౌరవ వేతనంగా నెలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి కళాకారుల పక్షాన విన్నవించుకుంటూ మా చిన్ని కోరికను అమలయ్యేటట్టు ఇప్పుడు జరిగే అసెంబ్లీ సమావేశంలో తీర్మానించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కళాకారుల ఐక్యత.